ఈరోజు దేవుడి ప్రేరేపణతో, దేవుని యొక్క కృపతో ఒక అమూల్యమైన మాటలు దేవుడు మీతో మాట్లాడాలని ఆశపడుతున్నాడు. మాట్లాడుతుంది ఎవరమ్మా? పరిశుద్ధాత్మ దేవుడు. సంతోషం. మాట్లాడుతుంది మనిషి మాత్రము కాదు, మనిషి నిలబడింది, మాట్లాడుతుంది మాత్రము పరిశుద్ధాత్మ దేవుడు. ఎలా మాట్లాడుతున్నాడంటే వాక్యము ద్వారా. ఆ వాక్యము మన హృదయాల్లో ఫలించాలని నేను ఆశపడుతున్నాను. అయితే అబ్రహాము కొడుకులు ఇస్సాకు చెప్పరేంటి? అబ్రహాం కొడుకులు ఎంతమంది? యాకోబు, ఇస్సాకు. క్షమించండి, ఇస్సాకు ఒక్కడే. ఇస్సాకు కొడుకులు ఎంతమంది? ఇద్దరు కదా. ఇద్దరు ఎవరు? ఏశావు, యాకోబు. చాలామంది చాలా వాక్యాలు నేను కూడా విన్నాను, చాలా దైవ సేవకులు చెప్తున్నప్పుడు విన్నాను. అలాగే మన దైవ సేవకులు చెప్తున్నప్పుడు కూడా నేను చాలాసార్లు విన్నాను. సంతోషం కలిగింది. అయితే ఈ పరిశుద్ధ గ్రంథము చదువుతున్నప్పుడు నాకు ఒక అమూల్యమైన మాట దొరికి ఉన్నది. నాకు దొరికింది, మీకు కూడా దొరకాలని ఆశపడుతున్నాను, మీరు కూడా పొందుకోవాలని ఆశపడుతున్నాను. రేపు ఆయన శరీరంలో ఆయన రక్తంలో చేయబోతున్నాం కాబట్టి, మరి ఇందాక నేను అడిగినప్పుడు బిడ్డలు చక్కగా చెప్పారు. ఒకటి సమాధానం, రెండోది క్షమాపణ, మూడోది పరిశుద్ధంగా, నాలుగోది కలిసి మెలిసి ఉండటానికి సంతోషం. మరి ఆ కలిసి మెలిసి ఉండటానికి, కలిసి ఉండాలి అని ఆశపడుతున్న వారికి, మరి ఇస్సాకు కొడుకులు ఇద్దరైనప్పుడు యాకోబు వెళ్ళిపోయారు. యాకోబు కొడుకుల్లో నుండి ఒక్క కుమారుని మనం తీసుకుందాం. ఆ కుమారుడు ఎవరు? ఏశావు. ఆ యొక్క అది తీసుకున్నానా? ఓకే ఓకే కూర్చో. ఏశావు ఒక చక్కని గుణపాఠం మనందరికీ నేర్పుతున్నాడు. ఏంటిది అది? ఒక గుణపాఠం నేర్పుతున్నాడు. సరి చేసుకోవాల్సిన, సమాధాన పడటానికి, ప్రేమ కలిగి ఉండటానికి లోతైన మాటలు మనకి తెలియపరుస్తున్నాడు. ఏశావు అన్నల స్టోరీ అంతా తెలిసిందే మనకి. అన్నల గారు ఏం చేశాడో తమ్ముణ్ణి అంత స్టోరీ మొత్తము తెలిసిందే. యాకోబు గారికి ఏశావు చాలా ఇష్టమైన కుమారుడు, చిన్న కుమారుడు కాబట్టి చాలా ఇష్టమైన కుమారుడు. ఆ కుమారుడి పట్ల ప్రేమిస్తున్న ప్రేమని అన్నలు తట్టుకోలేకపోయారు. ఒక తండ్రికి పుట్టిన వారే, ఒక తల్లి కడుపున పుట్టలేదు కానీ ఒక తండ్రికి పుట్టిన వారే. అయినా కానీ వాళ్ళు ఎంత స్వార్థంగా చూపించారో చూడండి.
కొట్టటము, మరి బావిలో అవన్నీ సరసాల్లో కూడా ఉంచటానికి, అమ్మివేయటానికి, ఇవన్నీ కూడా అన్నలు చేశారు అని మనం అనుకుంటున్నాం. అలాగే ఉంది బైబిల్లో కూడా. మనం కూడా చాలాసార్లు చాలా వాక్యాలు విన్నాము కదా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనతో ఏం మాట్లాడుతున్నాడు అని అంటే, అంతగా బాధ పెట్టారు కదా తమ్ముణ్ణి అన్నలందరూ కలిసి బాధ పెట్టినా, కొట్టినా, ఆయన వస్త్రాలు చింపివేసిన, తీసేసిన, అయినా కానీ అన్నల మీద ప్రేమ ఎక్కడా తగ్గలేదు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామాన్ని కనపరుస్తామా? ప్రేమ ఎక్కడా తగ్గలేదు. నా అన్నలు నన్ను అలా చేశారు కదా, నా అన్నలు నన్ను బాధ పెట్టారు కదా, నా తండ్రి దగ్గర నుండి నన్ను దూరంగా తీసుకొచ్చి బావిలో వేసారు కదా, నీళ్ళలోని బావిలో వేసారు. ఆ బావిలో పాములు ఉండొచ్చు, తేళ్ళు ఉండొచ్చు, విషపురుగులు ఎన్నో ఉండొచ్చు. కానీ నా దేవుని బిడ్డలారా, ప్రియమైన సహోదరులారా, ఈ మాట వినండి. అంతగా దూషించిన, అంతగా బాధ పెట్టిన, అంతగా కన్నీరు కారుస్తున్న, బావిలో పడేసి అన్నలందరూ కూర్చొని భోజనం చేస్తున్నా, అన్నలారా నేనేం పాపం చేశాను, ఎందుకు నన్ను బావిలో పడేశారు అని అరుస్తున్నా, ఎంత గోజాడుచున్నా, ఎంత మొరపెట్టుకుంటున్నా వినలేదండి. అయితే ఆ అన్నల్లో ఇంకొక అన్న ఎందుకో దయదలిసి, ఇతను చంపటం వల్ల మనకు ప్రయోజనం ఏంటి అని చెప్పేసి ఆ అన్న ఆ తమ్ముడిని తీసి అదుగో ఆ యొక్క ఐగుప్తు దేశాన్ని రాజుకు అమ్మేద్దామని చెప్పేసి ఆ రాజుకు అమ్మేశారండి. అమ్మేస్తున్నప్పుడు కూడా అన్నయ్యలారా అడిగుండొచ్చు, అన్నలారా దయచేసి మీ నుండి, మన తండ్రి నుండి నన్ను తీసుకెళ్ళొద్దు, అమ్మివేయొద్దు, పంపియొద్దు. ఎంత ప్రాధేయపడి ఉంటాడండి, ఎంత ఏడ్చుంటాడు. ఆ మాటలు చదువుతున్నప్పుడు ఒక పక్క దుఃఖము కలుగుతుంది, ఒక పక్క క్షమాపణ దొరుకుతుంది. ప్రేమ ఏంటో రుచి చూపించాడు. హల్లెలూయా. అక్కడ ఏమంటున్నాడంటే ఒక మాట నేను చెప్తాను. ఆదికాండము 45వ అధ్యాయము, ఆదికాండము 45వ అధ్యాయము 2వ వచనం ఒకసారి చదువుదామా? ఫస్ట్ నుంచి చదువుకుంటే చాలా అర్థమవుతాయి. అయితే 2వ వచనం అండి, అతడు ఎలుగెత్తి ఏడవగా ఐగుప్తులో ఫరో ఇంటి వారందరూ విన్నారంట. ఎవరు ఏడ్చారు?
తమ్ముడు ఏడిచాడు, తమ్ముడు ఏడ్చాడు. అన్నలను చూసి తమ్ముడు ఏడ్చాడు. అన్నలను చూసి తమ్ముడు ఏడ్చి అన్నల కరువు వచ్చేసింది, అన్నలకి కరువు వచ్చేసింది. ఆహారముతో లేక బాధపడుతున్నారు. తన ఇంటి వారు, తన దేశం అంతా కూడా బాధపడుతున్నారు. కానీ ఇక్కడ తమ్ముడు ఏశావు ఎంత చక్కగా దీవించబడ్డాడో, ఎంత చక్కగా ఆశీర్వదించబడ్డాడో, ఎన్ని దీవెనలు, ఎంత పంటను సమకూర్చుకోబడ్డాడో ఆ యొక్క తమ్ముడు దగ్గరికి వచ్చి సాగిలపడ్డారు. ముందే చెప్పాడు ఏమని, అందరు కలిసి ఉన్నప్పుడు ముందే చెప్పాడు, అన్నలారా ఇదిగో మన పంట విస్తారంగా పండింది, నా పన ఒక్కటే నిలబడి ఉన్నది, మీ పనులన్నీ వంగి ఉన్నాయి, మన పనులన్నీ కూడా వంగి ఉన్నాయి, కానీ నా ఒక్క పన మాత్రము నిలిచి ఉన్నదన్నా అని చెప్పినప్పుడు వాళ్ళందరూ ఆ ఆహారం కోసము, ఆ కరువు నిమిత్తమయ్యి ఎక్కడికి వచ్చారు? ఎక్కడికి వచ్చారు? తమ్ముడు దగ్గరకు వచ్చారు. హల్లెలూయా. తమ్ముడు దగ్గరకు వచ్చి మోకరించి సాష్టాంగ నమస్కారం పెడుతున్నారు తమ్ముడికి. హల్లెలూయా. ఆ కల నెరవేర్చబడి ఉన్నదా? ముందే చెప్పాడు చిన్నతనంలోనే, అన్నలారా మీ అందరికంటే నేను చిన్నవాడినే, కానీ ఇదిగో నాకు ఒక కళ వచ్చింది, ఆ కళను బట్టి నా పన ఒక్కటే నిలబడి ఉన్నది, ఆ పనులన్నీ వంగి ఉన్నాయి అన్నయ్యలారా. అప్పుడు ఆ కళ యొక్క ఏశావుకి గుర్తొచ్చింది. గుర్తొచ్చి ముఖము తిప్పుకొని ఏడుస్తున్నాడు. ఎలుగెత్తి ఏడ్చాడంట. అతడు ఎలుగెత్తి ఏడ్చి ఐగుప్తు ఫరో ఇంటి వారందరూ విన్నారంట. విని ఏం చేస్తున్నారు అక్కడ? అప్పుడు ఏశావు, నేను ఏశావును నా తండ్రి ఇంకా బ్రతికి ఉన్నాడా అని అడిగినప్పుడు అతడు సహోదరులు అతనికి ముఖమందు తొందరపడి అతనికి చెప్పలేదంట. అయితే 4వ వచనంలో అంటున్నాడు, అతడు ఏశావు నా దగ్గరికి రండి. తన సహోదరులు ఏం చేస్తున్నాడు? నా దగ్గరికి రండి. ఇప్పుడున్న అన్నదమ్ముల్లో ప్రేమ ఉన్నదా? నేను అడుగుతున్నాను ఈరోజు, ఇప్పుడున్న అన్నదమ్ముల్లో ప్రేమ ఉన్నదా? ఉన్నదా? మరి అప్పుడు తమ్ముణ్ణి బావిలో వేసారు, అమ్మేశారు, వస్త్రాలు తీసేసుకున్నారు, తండ్రి దగ్గర నుండి దూరంగా పంపించారు. సహోదరులతో పాటు కలిసి మెలిసి ఉండాల్సిన తమ్ముణ్ణి ఒక కఠినమైన కక్షతో, తండ్రి ప్రేమిస్తున్నాడని, అక్కడ ఆస్తుల కోసం కాదు, తండ్రి ప్రేమిస్తున్నాడు చిన్న కొడుకు, ఈడు మనం ఏది చేసినా చెప్తున్నాడు తండ్రికి. అన్నలు ఏం చేసేవాళ్ళు అంటే గొర్రెలు కాసుకుంటా మంచి కొవ్విని దాన్ని బలించి తినేసేవాళ్ళు. అలా చేస్తున్నాడు అని చెప్పేసి అలా తండ్రికి నమ్మకంగా ఉన్నాడు, కన్న తండ్రికి.
కన్న తండ్రికి నమ్మకంగా ఉన్నాడు తమ్ముడు, అన్నలు మాత్రము తోడేళ్ళు తిన్నయ్యా, అవి వచ్చి పడ్డాయి, ఇవి వచ్చి పడ్డాయి అని చెప్పి తండ్రిని మోసం చేస్తా ఉన్నారు. అలా నమ్మకంగా ఉన్నాడు యోసేపు. తమ్ముడు యొక్క నమ్మకంగా ఉన్నప్పుడు నా దేవుని బిడ్డలారా, అక్కడ అంటున్నాడు, అక్కడ ఏమంటున్నాడు అంటే నా దగ్గరికి రండి. ఎవరిని పిలుస్తున్నాడు? అన్నల్ని. నా దగ్గరికి రండి సహోదరులారా, నా దగ్గరికి రండి అంటూ ఆ కింద మాట చూడండి తల్లి. నా దగ్గరికి తన సహోదరులు చెప్పి అతని దగ్గరికి వచ్చినప్పుడు అతడు ఐగుప్తు వేళ మీరు అమ్మివేసిన మీ సహోదరునైనా యోసేపుని. ఎవరంటున్నాడు? మీ తమ్ముడైన సహోదరుని అమ్మివేశారు కదా, నేనే నేనే అని అంటూ అక్కడ అంటున్నాడు చూడండి. ఇదిగో ఇదిగో మీరు నన్ను అమ్మివేసినందుకు దుఃఖపడొద్దు, అందుకు మీకు సంపాతం పుట్టించనీయకుడి, ప్రాణ రక్షణ కొరకు దేవుడే మీకు ముందుగా నన్ను పంపి ఉన్నాడు. గట్టిగా చప్పట్లు కూడా దేవుని నామానికి కనపరుచుదామా? హల్లెలూయా. ప్రాణ రక్షణ కొరకు నేను ముందుగానే దేవుడు పంపి ఉన్నాడు, కానీ మీరు అమ్మేశారని బాధపడొద్దు, రండి అన్నలారా. ఆ వెనకమాలు ఉంటాయి చక్కని మాటలు, అమూల్యమైన మాటలు. ఆ గుండెలకు హద్దుకున్నాడు అన్నల్ని గుండెలకు హద్దుకున్నాడు. తన చిన్న తమ్ముడు మెడ మీద పడి ముద్దు పెట్టుకొని కౌగిలించుకొని ఎంత దుఃఖపడాడో తెలుసా? ఫరో ఇంటి వారు అందరూ విన్నారంట ఆ ఏడుపు. ఏదైనా చిన్న గొడవలు వచ్చినప్పుడు, చిన్న మనస్పర్ధాలు వచ్చినప్పుడు, ఒకవేళ ఎదురుపడి పలకోకుండా ఉన్నప్పుడు మనం పలకరించగలుగుతున్నామా? ప్రేమించగలుగుతున్నామా? ఇప్పుడున్న సహోదరులు ఎవరైనా కావచ్చు, ఈ వాక్యం వింటున్న వారు ఇంకా మీకు సమాధానం లేకపోతే ఇదిగో ఈ అన్నదమ్ముల ప్రేమ చూడండి. చిన్నవాడే ప్రేమగా అన్నలారా నా దగ్గర రండి అని కౌగిలించుకున్నాడు. వారిని దగ్గరకు పిలుచుకొని ఆ యొక్క ఐగుప్తులో వారి అందరికీ భోజనం పెట్టించాడు, ఆహారం పంపించాడు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే నా దేవుని బిడ్డలారా, ఈరోజు క్రైస్తవులుగా బ్రతుకుతానే సమాధానం ఉండదు, ప్రేమ ఉండదు. ఇందాక చెప్తున్నారు కదా, రొట్టెలో చేయి వేసేటప్పుడు సమాధానం కావాలి, నీ పొరుగువారిని నువ్వు ప్రేమించాలి. ఇవన్నీ చేయనప్పుడు మనకు ఆశీర్వాదం రాదు, ఇవన్నీ చేయనప్పుడు మనకు దీవెనలు రావు. కానీ ఈ తమ్ముడు ఏం చేశాడు అని అంటే, ఇదిగో మీరు అమ్మి వేసినందుకు దుఃఖపడొద్దు, మీరు ఇదిగో ప్రాణ రక్షణ కొరకు ముందుగానే దేవుడు నన్ను పంపాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఒకవేళ మనం మారటానికో, ఒకవేళ మనము మార్పు చెందటానికో, ఒకవేళ ఇంకా దేవుడికి దగ్గరగా ఉండటానికో, ఒకవేళ చిన్న చిన్న టెస్టులు పెట్టినప్పుడు, చిన్న చిన్న ఒక అపాయం కలుగుతున్నప్పుడు, కొన్ని అనారోగ్యముకు గురవుతున్నప్పుడు, ఈ అనారోగ్యం ఎందుకు వచ్చింది ప్రభువా అని కన్నీరు విడవాలి, కానీ దేవుని దూషించకూడదు. నా తండ్రి నుండి దూరంగా పంపించారు నా అన్నల్ని, అన్నలను తిట్టాడా చెప్పండి? మరి దేవుడికి తెలుసు కదా ఇదంతా అని చెప్పేసి దేవుణ్ణి ఏమైనా దూషించాడా? దూషించలేదు. అన్నల్ని తిట్టలేదు, దూషించలేదు, ఏమీ చేయలేదు. కానీ నా ప్రియమైన సహోదరులారా, ఆ అన్నలు మాత్రం ప్రేమగా హద్దుకున్నాడు. హద్దుకొని వారికి భోజనం పెట్టించాడు. అక్కడ కింద ఏమంటున్నాడో చూడండి, ప్రాణ రక్షణ కొరకు దేవుడు ముందుగా నన్ను పంపించాడు. ఒకవేళ కొన్ని సమయంలో మనకు కూడా కొన్ని కార్యాలు జరగాలంటే లేట్ అవుతాయేమో. కొన్ని సమయంలో మనము సమాధానంగా ఉండటానికి ఒక ఎవరో చెప్పిన మాటలే వింటాము, కానీ అది నిజమెంతో అబద్ధం ఎంతో ఇంట్లో వాళ్ళని తెలుసుకోలేము. అందుకే ఆ మాట నీ పొరుగు వారిని ప్రేమించమన్నప్పుడు లూకాసువార్త 10వ అధ్యాయం 11వ వచనం ఒకసారి చూడండి, 27వ వచనము చూడండి దేవుని బిడ్డలారా. లూకాసువార్త 10వ అధ్యాయము 27వ వచనము. అతడు నీ దేవుడు ప్రభువు నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ మనస్సుతోనూ నీ పూర్ణ శక్తితోనూ నీ పూర్ణ ప్రేమించవలెనని నీ వలె నీ పొరుగువారిని ప్రేమించవలెను రాయబడినది చెప్పుచున్నది. ఎంత గొప్పగా చెప్తున్నాడు చూడండి. ఏమంటున్నాడు? పూర్ణ మనస్సుతో. ఎవరిని ప్రేమించమంటున్నారు? ఎవరినమ్మా చెప్పాలి మీరు అందరూ. ఎవరిని ప్రేమించమంటున్నాడు? నీ పొరుగు వారిని. ఇక్కడ అన్నలు పంపివేసినా కానీ తమ్ముడు ఏం చేశాడు? ప్రేమించాడు. మీరు దుఃఖపడొద్దు, మీరు బాధపడొద్దు అంటున్నాడు. తను మాత్రము ఆ పైన మాటలు అంటాడు. అతన్ని చూసి ఆ యొక్క ఫరో ఇంటి వారి సైన్యం అంతా కూడా పంపివేసి బహుగా దుఃఖపడ్డాడు. తమ్ముడు బహుగా దుఃఖపడి ఏడ్చాడు. కానీ ఇక్కడ అంటున్నాడు, ఇదిగో నీ దేవుడు ప్రభు అయిన నీ పూర్ణ హృదయముతో, నీ పూర్ణ మనస్సుతో, హృదయము మనస్సు, హృదయం బాగుంటే మనసు బాగుండదు, మనసు బాగుంటే హృదయము బాగుండదు. ఎన్నో ఎన్నో ఆలోచనలు, ఏంటి నేను వాడిని ప్రేమించేది, వాడిని పలకరించేది, ఆమెను పలకరించేది ఏంది, ఆమె నాకంటే గొప్పదా, ఆమె కంటే ఎక్కువ నాకే ఉన్నాయి, కార్లు ఉన్నాయి, బైకులు ఉన్నాయి, బిల్డింగ్ ఉంది, అన్నీ ఉన్నాయి. కానీ నీలో సమాధానం లేకపోతే అవన్నీ ఇక్కడ ఉంటాయి. సమాధాన పడిన వారు పరలోకాన్ని చూస్తారు. హల్లెలూయా. తెలుసా, అవన్నీ ఉన్నా ఇక్కడే సుడిగుండంలాగా అవి ఇక్కడే నశించిపోతాయి. నువ్వు సమాధానంగా ఉంటే, నీవు ప్రేమించినట్లయితే, ఆ అన్నదమ్ములు ఎలా ప్రేమ కలిగి ఉన్నారో, ఎలా ప్రేమతో జీవించారో, ఇంకా నీవు ప్రేమతో లేకపోతే, సమాధానంగా లేకపోతే మనకి ఆ యొక్క శరీరానికి కూడా ఆరోగ్యం కలగదు, ఆరోగ్యం కలగదు. సమాధానం లేకపోతే నీ కుటుంబం ఆశీర్వదించబడదు. సమాధానం లేకపోతే నువ్వు వర్ధిల్లవు. ఏ పని చేసినా నష్టపోతూనే ఉంటావు. అది ఏ పనైనా సరే, ఉద్యోగమైనా, వ్యాపారమైనా, వ్యవసాయం పంట అయినా, ఏదైనా సరే నష్టపోతూనే ఉంటావు. ఇత్తనం వేస్తావు, మలుస్తుంది మలుస్తుంది, చక్కని పంట వస్తుంది. అది చేతికొచ్చే అంతవరకు నమ్మకము లేదు దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే అంటున్నాడు, నీ పూర్ణ మనసుతో, నీ పూర్ణ శక్తితో, నీ పూర్ణ వివేకముతో నీ వలె ప్రేమించమంటున్నాడు. నీ వలె నీ పొరుగు వారిని ప్రేమించమంటున్నాడు. మరి ప్రేమిస్తున్నామా ఈరోజు? ప్రేమిస్తున్నామా? ప్రేమ లేదు. ప్రేమ చల్లారిపోతుందని దేవుడు ముందుగానే చెప్పాడు. కానీ ఈ పరిశుద్ధ గ్రంథము చదువుతున్నప్పుడైనా అందరితో సమాధానంగా ఉండాలి, అందరితో ప్రేమ కలిగి ఉండాలి, అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఆ ప్రేమ కలిగి ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నువ్వు ప్రేమించి చూడు, సమాధానపడి చూడు, నీవు ఆశీర్వదించటం మొదలుపెట్టినాక ఆపటం ఏ నరుడు వల్ల కానే కాదు. ఎవరు ఆశీర్వదిస్తారంటే దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆ తగ్గించుకున్నాడు తమ్ముడు యోసేపు, తగ్గించుకున్నాడు, ప్రేమించాడు, లోపడ్డాడు, ఆ దేశానికి అంతటికీ రాజును చేశాడు.
కదా. నువ్వు ఉద్యోగం ఉండొచ్చు, లక్షల రూపాయలు సంపాదించుకోవచ్చు, నీ తల్లిదండ్రులతో సమాధానం లేకపోతే నువ్వెలా ఆశీర్వదించబడతావు? లక్షల రూపాయలు నీకు ఉద్యోగం ఉండొచ్చు, నువ్వు సమాధానంగా లేకపోతే, ప్రేమ కలిగి ఉండకపోతే నీ ఉద్యోగం అభివృద్ధి పడుతుందేమో కానీ నీవు మనశ్శాంతిగా అభివృద్ధి పడనే పడవు, నువ్వు ఆశీర్వదించబడనే ఆశీర్వదించబడవు, నువ్వు దీవించబడనే దీవించబడవు. ఎందుకు గర్భఫలాలు దూరం అయిపోతున్నాయి, ఎందుకు వెనకబడిపోతున్నారు అని అంటే నీకు సమాధానం లేదు కాబట్టి. సమాధానం కావాలి. ముందుగానే ప్రాణ రక్షణ కొరకు తమ్ముణ్ణి దేవుడి ప్రణాళిక కాబట్టి, దేవుని చిత్తం కాబట్టి ముందే పంపించాడు దేవుని బిడ్డలారా. అది అన్నలు గుర్తించలేదు, కానీ తమ్ముడు దేవునికి లోపడ్డాడు కాబట్టి, దేవుని ప్రేమించాడు కాబట్టి ముందు ఎన్ని పెట్టినా కానీ నా దేవుని కనులు నన్ను చూస్తున్నాయి అని దూరం చేసుకున్నాడు. కానీ దేవుడికి దగ్గరగా బ్రతికాడు. వీళ్ళు నన్ను బావిలో వేసారు, నన్ను అమ్మేశారు, వీళ్ళని సెరసాల్లో వేసేయండి అని ఒక మాట చెబితే వేయరా? వేస్తారు కదా. కానీ నా దగ్గరికి రండి అన్నలారా, ఎంత ప్రేమగా పిలుస్తున్నాడు, నా దగ్గరికి రండి అన్నలారా. చెల్లి నా దగ్గరికి రాని పిలవగలుగుతావా? ఈ వాక్యమన్నా నీవు నీ అన్నదమ్ములతో తమ్ముడు రాని పిలవగలుగుతావా? నీ తల్లిదండ్రులతో ప్రేమగా, అయ్యో నన్ను క్షమించండి డాడీ, మమ్మీ, అమ్మ, నాన్న క్షమించండి, నేను ఆశీర్వదించబడాలి యోసేపులాగా, నేను అభివృద్ధి పొందాలి అని అంటే నాకు సమాధానం కలగాలి, ప్రేమ కలిగి ఉండాలి. ఆ ప్రేమ సమాధానం లేకపోతే మనం దేనిలో వర్ధిల్లనే వర్ధిల్లలేము. దేవుడు అంటున్నాడు, నీ దేహానికి ఆరోగ్యం నేనే కలగజేస్తాను అంటున్నాడు. వాక్యము ద్వారే నీ ఆ యొక్క దేహానికి ఆరోగ్యము నేను కలగజేస్తాను అంటున్నాడు. ఎప్పుడో తెలుసా? సమాధాన పడినప్పుడు. ఏసయ్యను అందరిని దూషిస్తున్నారు, అందరిని హేళన చేస్తున్నారు, ఆయన ముఖము మీద ఉమ్ము వేసి కొరడాలతో కొడుతున్నప్పుడు అప్పుడు అంటున్నాడు ఏసయ్య, తండ్రి వీరేమి చేయుచున్నారు, వీరు ఎరగరయ్యా, వీరిని క్షమించమన్నాడు. క్షమించే గుణం నీకు నాకు ఉంటే నా దేవుని బిడ్డలారా ప్రతి విషయంలో మనం ఆశీర్వదించబడతాం. ఎలా ప్రేమించాలి? పూర్ణ హృదయముతో, పూర్ణ మనస్సుతో, వివేకముతో ఆయన్ని దేవుని ప్రేమించినట్లు మన పొరుగు వారిని కూడా మనము ప్రేమించే రీతిగా ఉండాలి. ఈ వాక్యము చదువుతున్నప్పుడు చాలా విలువైన మాటలు మనకి తెలియపరుస్తున్నప్పుడు ఎక్కడా కూడా కోపం పడనే కోపడలేదు తమ్ముడు, చిన్నవాడైనా సరే. ఈరోజు చిన్నవాళ్ళకి కోపం ఎక్కువే, పెద్దవాళ్ళకి కోపం ఎక్కువే, పిల్లలకి కోపం ఎక్కువే. ఈరోజు చిన్న పసిపిల్లలు పాలు తాగే వాళ్ళకి కూడా కోపాలు ఎక్కువే.
ఎందుకంటే మనం అలాగే బ్రతుకుతున్నాం కాబట్టి, అలాగే ఉంటున్నాం కాబట్టి. అలా ఉండకూడదు నా దేవుని బిడ్డలారా. హల్లెలూయా, హల్లెలూయా. ఈరోజు రెండో రోజు ఉపవాస ప్రార్థనలో రేపు ప్రభు శరీరము రక్తమును భుజించబోతున్నాము. ప్రతి ఒక్కరికి సమాధానం కలిగి ఉండాలి. మనం ఎప్పుడైనా ఎవరితోనైనా మాట్లాడకపోతే వాళ్ళకు ఫోన్ చేసి, ఒక్క ఫోన్ చేసి మాట్లాడు. నువ్వు వెళ్ళలేకపోతే ఎలా ఉన్నావు నాన్న అని అడుగు, ఎలా ఉన్నావు తమ్ముడు అని అడుగు, అక్క ఎలా ఉన్నావు అని అడుగు. ఇదేంటి నెలలైపోయింది, సంవత్సరం అయిపోయిందే, కొన్ని రోజులు గడిచిపోయిందే, ఇప్పుడు నాకు ఫోన్ చేస్తున్నాడు. ఒకసారి చేసావా, ఎత్తలేదా, మరలా ప్రయత్నం చేయి, మరలా ప్రయత్నం చేయి, చేస్తూనే ఉండు. ఎందుకు ఇన్నిసార్లు చేస్తున్నాడు, నన్ను తిట్టాడు కదా అతను ఆవకడు అనుకోవచ్చు. కానీ యేసయ్య ప్రేమ నీలో ఉంది కాబట్టి, ఆ ప్రేమ గుర్తించావు కాబట్టి నీ సహోదరులతో, నీ తల్లిదండ్రులతో, నీ అత్తమామలతో, నీ యొక్క తోబుట్టు అందరితో కూడా నువ్వు సమాధానంగా ఉండాలి. నేను యేసయ్య రక్తంలో కడగబడ్డానులే, ప్రభు బల్ల ప్రతి నెల తీసుకుంటున్నాలే అంటే సరిపోదు. నీ బిడ్డలు ఎందుకు వెనకబడిపోతున్నారో, నువ్వెందుకు వెనకబడిపోతున్నావో, మనం ఎందుకు వెనకబడిపోతున్నామో దేవుడు ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడి ఉన్నాడు. ఈ వాక్యం మనకు తెలియపరుచున్నాడు. సహోదరులు ప్రేమ కలిగి ఉండమంటున్నాడు, సహోదరులు భావము కలిగి ఉండమంటున్నారు. ఐక్యత కలిగి నివసించుట ఎంతో మేలు, ఎంతో మనోహరం అంటున్నాడు. మరి ఆ ఐక్యత ఏది? ఆ సమాధానం ఏది? ఒకే సంఘానికి వస్తాము, ఒకే ఇంట్లో ఉంటాము, ఒకే పక్క పక్కన కూర్చుంటాం మందిరంలో. ఈమె ప్రార్థన చేస్తుంటే ఈమె నిట్టూర్పులు ఇడుస్తూ ఉంటుంది, ఈయన ప్రార్థన చేస్తూ ఉంటే అని అంటూ ఉంటారు. ఈ నిట్టూర్పులు దేవునికి అసహ్యం. ఈ సనుగుళ్ళు, ఈ గొనుగుళ్ళు దేవుని నామానికి అవమానం. అలా ఉండనే ఉండకూడదు దేవుని బిడ్డలారా. నువ్వు ఒకే కుటుంబంలో ఉంటున్నావు, ఒకే సంఘంలో ఉంటున్నావు, ఆయన శరీరము ఒకే రొట్టెలో చేయి వేస్తున్నావు, ఒకే పాత్రలో తాగుతున్నాం. దేవుని బిడ్డ, సమాధానం కలిగి ఉండండి, లోపడి ఉండండి, ప్రేమించండి. నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించు. ఆ అన్నదమ్ములు, ఆ తమ్ముడు చిన్నవాడైనా ఎలా ప్రేమించాడో ఆ ప్రేమను గుర్తించి ఎలా నువ్వు పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో ఎలా ప్రేమించబోతున్నావో మరి ప్రార్థన చేసుకొని ఈ మాటలు ముగిచ్చేద్దాము. హల్లెలూయా, హల్లెలూయా. ఈ వాక్యం మన జీవితంలో ఫలించును గాక.
ఈ మాటలు మన జీవితంలో మెండుగా నిండుగా దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. దేవుని బిడ్డ, ఇదిగో నీ వల్లే నీ పొరుగు వారిని ప్రేమించదే పరలోక రాజ్యం అంటున్నావయ్యా. మాకు సమాధానము దయచే ప్రభువా, మాకు సమాధానము దయచే ప్రభువా, అటువంటి కృపను మాకు దయచేయండి ప్రభువా. తండ్రి నీకు స్తోత్రాలు అయ్యా, స్తుతి స్తోత్రాలు ప్రభువా. ప్రేమగల తండ్రి, కృప కలిగిన దేవా, నీకు వందనాలయ్యా. నా తండ్రి, నా దేవా, ఇదిగో నా ప్రభువా, యాకోబుకు నాయన పుట్టిన కుమారుళ్ళు నాయన ఈరోజు మాకు అమూల్యమైన మాట మీరు మాకు తెలియపరుచున్నారు. నా తండ్రి దేవా, ఆ అన్నదమ్ములు ప్రేమ ఎలా ఉన్నదో ఈరోజు మాకు రుచి చూపించావయ్యా. అయ్యా, చిన్నవాడైనా తన తమ్ముడు పిలుస్తున్నాడు తన అన్నలు, ప్రభా సహోదరులారా నా దగ్గరికి రండి అని పిలుస్తున్నాడు ప్రభా. దూరం అయిపోయిన అన్నదమ్ములు ప్రేమ నా తండ్రి, అయ్యా దూరం అయిపోతున్న అక్క చెల్లెల ప్రేమ నా తండ్రి, దూరం అయిపోతున్న తల్లిదండ్రుల ప్రేమ నా యేసయ్యా, దూరం అయిపోతున్న సహోదరులు భావము కలిగిన నాయన ప్రేమ నా తండ్రి. విశ్వాసుల్లోనూ అయ్యా, కుటుంబాల్లోనూ, సంఘాల్లోనూ అయ్యా ప్రేమ లేకుండా ఉన్నదేమో, ప్రేమ కలిగి ఉండే ఆ కృపని ధన్యతను దయచేయమని, ఈ వాక్యం మా హృదయాల్లో ఫలించులాగా కృప దయచేయమని, మహిమ ఘనత ప్రభావాలు మీరే పొందుకోమని యేసయ్య పరిశుద్ధ నామమును అడిగి వేడుకొని ప్రార్థించినాం తండ్రి. ఆమేన్, ఆమేన్. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా.